సాహిత్య వ్యక్తిత్వాల సమ్మిళితం డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు. వృత్తిని గౌరవిస్తూ, ప్రవృత్తిని ప్రేమిస్తూ, సద్గుణాలను శ్వాసిస్తూ, అహంకారాన్ని నిరసిస్తూ, ప్రతిక్షణం ప్రజా సంక్షేమం కొరకు తపించే నిరాడంబరశీలి. మందహాసమోముతో, రచనా నైపుణ్యాలతో, ఉన్నత విలువలతో, సంస్కార సంప్రదాయాలతో, సందేశాత్మక ప్రసంగాలతో, లోతైన విషయ విశ్లేషణతో పలువురికి మార్గదర్శనమవుతున్న సాహితీవేత్త. పరతమ భేదాలు లేని మనస్తత్వంతో, కులమత తేడాలు చూడని కనుచూపులతో, వర్గ వైషమ్యాలు ఆలోచించని మేధస్సుతో, సమయ పాలనలో సాటిలేని మేటిదనంతో నలుగురికి రాచబాటలు వేస్తున్న గుణశేఖరుడు. నిస్తేజం నుండి ఉత్తేజం చేసే తన రచనలు, నిర్లిప్తత నుండి చైతన్యపరిచే తన గ్రంథాలు, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేర్చే తన భావాలు, ఆవేశం నుండి ఆలోచనకు మళ్లించే తన శైలీ రీతులు గతానికి ఆశ్చర్యంగా, వర్తమానానికి ఆదర్శంగా, భవిష్యత్తుకు తలమానికంగా ఉంటాయని విశ్వసిస్తూ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి సాహితీ పరిమళాలు దేశం నలుమూలలా గుబాళించాలని ఆశిస్తూ వారికి అక్షరాంజలి మాసపత్రిక తరపున శుభాభివందనాలు. P V M Pavan, chief editor and publisher.